కలెక్షన్ కింగ్ మోహన్ బాబు వారసురాలిగా సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది మంచు లక్ష్మి. నటిగా, సింగర్గా, నిర్మాతగా, యాంకర్గా మెప్పించింది. మల్టీ టాలెంటెడ్ పర్సన్గా సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. సినిమాలతో పాటు పలు టీవీ షోల్లోనూ మెరిసిన మంచు వారమ్మాయి గత కొంతకాలంగా వాటికి దూరంగా ఉంటుంది. మంచు ఫ్యామిలీ ఈ మధ్య వార్తల్లో నిలుస్తుంది. మోహన్ బాబు, మంచు మనోజ్ మధ్య వివాదం కొనసాగుతుంది. రోజు ఏదో ఒక పంచాయతీ నడుస్తుంది. మోహన్ బాబు ప్రస్తుతం విష్ణు తెరకెక్కిస్తున్న కన్నప్ప సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారు మోహన్ బాబు. అలాగే మనోజ్ భైరవం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అలాగే మరో 2-3 సినిమాలు లైనప్ చేశారు. అయితే ఈ వివాదంలో కానీ బయట ఎక్కడైనా మంచు లక్ష్మి మాత్రం కనిపించడం లేదు. గత కొద్ది రోజులుగా మంచు లక్ష్మి సైలెంట్గా ఉంటున్నారు. సినిమాల్లోనూ పెద్దగా నటించడం లేదు లక్ష్మి. మొన్నటి వరకు లక్ష్మీ ప్రసన్న నటిగా, నిర్మాతగా తన ప్రతిభను చాటుకున్నారు. సినిమా ఇండస్ట్రీలో మంచు లక్ష్మి స్పెషల్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్గానే కెరియర్ను ప్రారంభించిన లక్ష్మి ఇప్పటి వరకు అన్నీ కలిసి 20 ఫీచర్ ఫిలిమ్స్లో నటించింది. అనగనగా ఓ ధీరుడు సినిమాలో విలన్గా నటించి మెప్పించింది. అలాగే పలు సినిమాల్లో స్పెషల్ రోల్స్ చేసి ఆకట్టుకుంది. నిర్మాతగాను చెప్పుకోదగ్గ సినిమాలు చేసింది. అయితే లక్ష్మీ ప్రసన్న పెళ్లి గురించి నెటిజన్స్ ఎప్పటికప్పుడు చర్చించుకుంటున్నారు. పెళ్లి తర్వాత మంచు లక్ష్మి భర్తకు దూరంగా ఉంటుందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. కొన్ని ట్రోల్స్ కూడా వచ్చాయి. కానీ ఎప్పుడు లక్ష్మీ ప్రసన్న తన పెళ్లి గురించి ఎక్కడా స్పందించలేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మంచు లక్ష్మి తన పెళ్లి గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. మంచు లక్ష్మి భర్త పేరు ఆండీ శ్రీనివాసన్. ఆయన ఫారెన్లో IT ప్రొఫెషనల్గా వర్క్ చేస్తున్నారు. తాజాగా మంచు లక్ష్మి తన భర్త గురించి మాట్లాడుతూ తాము ఎంతో అన్యోన్యంగా ఉంటామని తెలిపింది. అలాగే సమాజంలో ప్రశాంతంగా బతికేలా స్వేచ్ఛను ఇచ్చిపుచ్చుకుంటామని తెలిపింది. న్యూక్లియర్ ఫ్యామిలీ స్ట్రక్చర్లో జీవిస్తామని చెప్పింది. స్వేచ్ఛ, ప్రైవసీ, పర్సనల్ రెస్పాన్సిబిలిటీలకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. మాకు ఎలా అనిపిస్తే అలా బతుకుతున్నామని తెలిపింది మంచు లక్ష్మి. జనాలు ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ మా పీస్ను కోల్పోము అని తెలిపింది. తన భర్తతో కలిసి ఉంటున్నానని తెలిపింది. ఇటీవల 2 నెలలు తన భర్తతో కలిసి ఉన్నానని, అలాగే తన కూతురు ఇప్పుడు భర్త దగ్గర ఉందని కూడా తెలిపింది.